YSRTP అధ్యక్షురాలు షర్మిల పయనం ఎటువైపు? రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది? గత కొన్నాళ్లుగా వినిపిస్తున్న ప్రశ్నలు ఇవి. తెలంగాణ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వరకు షర్మిల అడుగులు ఎటువైపు అని వినిపించాయి. పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారా? కేవలం మద్దతిస్తారా? లేకపోతే పోటీలో ఉంటారా అని చాలా సందేహాలు ఉండేవి. కానీ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కాంగ్రెస్కు మద్దతిస్తున్నట్టు షర్మిల ప్రకటించారు. ఎన్నికలు పూర్తయ్యాయి, ఫలితాలు వచ్చాయి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కొలువు తీరింది. మరి ఇప్పుడు షర్మిల దారెటు? మళ్లీ ప్రశ్నలు మొదలయ్యాయి. ఇక మొన్న కర్ణాటకలో, నిన్న తెలంగాణలో గెలిచేసరికి దక్షిణాదిపై మరింత పట్టు సాధించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని తెలుస్తోంది. ఇందులో భాగంగా మరో తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోనూ ఎంతో కొంత పట్టు సాధించాలని చూస్తోంది. ఇందులో భాగంగా వైఎస్ రాజశేఖరరెడ్డి కాంగ్రెస్ మనిషని, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు అని చెప్పుకుంటూ ఆయన కుమార్తెగా షర్మిలను రంగంలోకి దింపాలని చూస్తుందని తెలుస్తోంది. అదే నిజమైతే ఈమె రాక ఏపీలో ఎవరికి ప్లస్సు, మరెవరికి మైనస్సు అనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైపోయింది. రాష్ట్ర విభజన అనంతరం ఏపీలో కాంగ్రెస్ పార్టీ మనుగడ కోల్పోయిన సంగతి తెలిసిందే. అసలు ఏపీలో ఆ పార్టీ ఊసే లేదన్నా అతిశయోక్తి కాదు. ఏపీలో ఆ పార్టీ జెండాలు కనిపించి కూడా చాలా కాలమే అయింది. ysr బ్రతికున్న రోజుల్లో వైభవాన్ని చూసిన ఆ పార్టీ ఆయన మరణానంతరం జరిగిన అనేక పరిణామాలతో ఏపీలో కనుమరుగైంది. అయితే ప్రస్తుతం కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో వరుసగా గెలిచిన ఆ పార్టీ గతాన్ని గుర్తు చేసుకుంటూ గత వైభవం కోసం షర్మిలను రంగంలోకి దింపాలని చూస్తుందని తెలుస్తోంది. ఆ పార్టీ నుంచి సీఎం అభ్యర్థిగా షర్మిలను ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీ మళ్లీ రంగంలోకి దిగాలని చూస్తోంది. ఈ సమయంలో సునీల్ కనుగోలుకు ఏపీ బాధ్యతలు కూడా ఇవ్వబోతున్నారని అంటున్నారు. అదే జరిగితే వైఎస్ జగన్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందని కొందరంటే, లేదు వైఎస్ జగన్కు నష్టమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి 2014లో రాష్ట్ర విభజన కారణంగా జనాలు కాంగ్రెస్ పార్టీని తవ్వి పాతరేసిన సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పటికిప్పుడు షర్మిల వచ్చినా, తెలంగాణలో కాంగ్రెస్ వారు గెలిచారని చెప్పుకున్నా ఏపీలో అద్భుతాలు చేసేస్తుందని ఎవరూ అనుకోవటం లేదు. కాకపోతే అన్ని పార్టీల్లోనూ ఎంతో కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చని మాత్రం విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధానంగా షర్మిల ఎంట్రీతో వైసీపీకి నష్టమని, కాదు కాదు ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతే ప్రతిపక్షాలకే నష్టమని ఇలా రకరకాల వాదనలు మొదలయ్యాయి. ఈ సమయంలో ఏపీ బాధ్యతలు తీసుకోమని కాంగ్రెస్ అగ్రనేతలు షర్మిలకు చెప్పినా అంగీకరించరని కొందరు అంటున్నారు. అసలు అన్నతో ప్రత్యక్ష పోరుకు అంగీకరించకే తెలంగాణ ప్రత్యేక కుంపటి పెట్టుకున్నారని చెబుతున్నారు. మరి ఇంతకు ఏపీలో కాంగ్రెస్ బాధ్యతలు షర్మిలకు ఇస్తే కాంగ్రెస్ ఏ మేరకు ప్రభావం చూపుతుందనే దానికంటే ముందు అసలు అందుకు ఆమె అంగీకరిస్తారా లేదా అన్నది ప్రధాన అంశం. So wait and see.